Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంక. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఉద్యమ నేత చలసాని శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం. నమస్కారం
సార్. ఏపీలో అంటే ఒక విధంగా చూడాలి అనుకుంటే ఒక పార్టీ ఓడిపోయిన తర్వాత ప్రతిపక్ష పార్టీగా ఉన్నా లేకపోయినా వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏవేవైతే తప్పిదాలు చేశారంటే భూ ఆక్రమణలు కావచ్చు, కబ్జాలు కావచ్చు, లేదంటే బెదిరింపులు కావచ్చు, ఇవి మాత్రమే బయటకు వస్తూ ఉండడం, కేసులు పెట్టుకోవడం చూస్తున్నాం. కానీ వింత ఏంటంటే గత కొద్ది రోజులుగా చూసుకుంటామంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కొన్ని విషయాలు అమ్మాయిల విషయంలో వాళ్ళ బిహేవియర్ ఎలా అయితే ప్రవర్తించారో అవన్నీ బయటకు రావడం ఒక ఎత్తు. కానీ నిన్న గుడ్లవల్లేరులో అమ్మాయిలు వాష్రూమ్స్ లో, హాస్టల్లో వాష్రూమ్స్ లో సీసీ కెమెరాలు పెట్టారు, సీక్రెట్ కెమెరాలు పెట్టారు అనే వార్త ఏదైతే వస్తుందో ఈరోజు మొత్తం ఎటుపోతుంది మన సమాజం అనే విధంగా ఉంది. అసలు ఇందులో వాస్తవం ఎంత, ఏం జరిగింది అనేది ఒకసారి మాకు క్లియర్ గా చెప్పండి.
అది చెప్పాల్సింది యాక్చువల్గా పోలీస్ అధికారులు, విచారణ అధికారులు, ఎలాగో మీ జర్నలిస్టులు, సూపర్ జర్నలిస్టులు ఉంటారు, వాళ్ళే నిర్ణయాలు ప్రకటించేసి వాళ్ళే జడ్జిమెంట్ చేసి వాళ్ళే శిక్షలు వేసేస్తారు, వాళ్ళని అడగాల్సింది. బట్ ఇది చాలా ఆందోళనకరమైన సమస్యగా ఉంది. తల్లిదండ్రులు అందరూ బాధపడుతున్నారు కాబట్టి మాట్లాడాల్సి వస్తుంది. అబద్ధ కల్పన మీద దాని మీద వ్యాఖ్యానించడం కంటే మొట్టమొదటిగా నేను చెప్తున్నానండి, మనం మోరల్ పోలీసింగ్ చేస్తున్నామని కాదు. మళ్ళీ మహిళా ఉద్యమకారులు సోదరిమణులందరూ నా మీద దాడికి వస్తారు. విలువలు పడిపోతున్నాయి లేదో ఆలోచించుకోండి. 8వ తారీఖు నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా అనేకసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చాను, వారి దగ్గర ఉంటుంది, పరిశీలించుకోవచ్చు. 8, 9, 8వ తారీఖు నుంచి కెరీర్ ఓరియంటేషన్తో పాటు మోరల్ వాల్యూస్ కానీ ఎథికల్ ఇదాన్ని దీని మీద దాన్ని చెప్తాను కాదు, what is what అని చెప్పాల్సిన పరిస్థితులు. చిన్నప్పుడు తండ్రులు, తాతలు, ముత్తాతలు అందరూ ఉమ్మడి కుటుంబాలు ఉండి, తర్వాత భర్త ఉద్యోగం చేస్తే భార్య ఉండేవారు. వాళ్ళ తప్పనిసరి భార్య భర్తలు కూడా ఉద్యోగం చేసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. పెద్దలు శుద్ధి, వీళ్ళు కెరీర్ ఓరియంటెడ్, వాళ్ళ కెరీర్ ఓరియంటెడ్, తల్లిదండ్రులు కెరీర్ ఓరియంటెడ్, ఎన్నేళ్ళు 60 ఏళ్ళైనా ఇంకా పైకి ఎదగాలని చాలామంది భయంలా చెప్తున్నాను. పిల్లల మీద అది ఇంపాక్ట్ చేయటం, నువ్వు ర్యాంక్ సాధించాలి, ర్యాంక్ సాధించాలి, అందరినీ తీసుకెళ్ళి పోల్ట్రీ ఫామ్లో పెడుతున్నారు. పోల్ట్రీ ఫార్మ్ అంటే చైనా అనేవారు చైతన్యనారాయణ. ఈ పోల్ట్రీ ఫార్మ్స్ ఏంటంటే కోడిగుడ్లు అండి. ఎందుకు చెప్తున్నానంటే సామాజిక అంశం కాబట్టి నేను మిళితం చేసి చెప్తున్నాను. కోళ్ళని లేయర్స్ పోల్ట్రీ ఫామ్లో పెడతారు, ఒక కేజీలో పెడతారు, అటు ఇటు తిరిగినా కూడా అయిపోతుంది, తినాలి ఎదగాలి అంతే, గుడ్డు పెట్టాలి, ఈ లెక్కన తప్పితే అంటే అలాగే పిల్లల్ని సామాజిక అంశాల మీద మిగతా మీద సంబంధం లేకుండా కెరీర్ వాళ్ళకి గ్రాండ్ కొట్టాలి, రావాలి అమెరికా, ఈ లెక్కను పెంచే తల్లిదండ్రులు చేసిన పొరపాటు కూడా ఉంది. ఖచ్చితంగా సమాజం మీద, ఉద్యమం మీద వాళ్ళకి అవగాహన కల్పించాలి. ఇంతకుముందు ఎలాంటి సమస్య జరుగుతుంది దాని మీద వాళ్ళు ఎలా ఫేస్ చేయాలో కూడా అందరూ మన తల్లిదండ్రులు అందరూ దాంట్లో దీనికి బాధ్యులమే.
ఈ నేపథ్యంలో ఈ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం వచ్చిన తర్వాత ఈ నెట్లో విచిత్రం ఏంటంటే, నేను చాలాసార్లు చెప్తున్నానండి, మా మదర్ దగ్గర పనిచేసే పేర్లు అనవసరం కానీ చెప్తున్నాను, సరే ఇది కూడా అనవసరం అనుకోండి. చిన్న పిల్లలు కూడా 13, 14 ఏళ్ళు, 15 పిల్లలకి నెట్లు వచ్చేసింది. ఈ నెట్లో ఏదో నెట్లు పెట్టారు, బడ్జెట్ పెట్టారు, దాని మీద ఏది రెస్ట్రిక్షన్స్ పెట్టానుకొని తీయించడం అంతసేపు 5 నిమిషాలు తీసేస్తారు ఎవరన్నా. ఇవన్నీ కూడా వాళ్ళ కౌమార దశలో వయసు మెచ్యూరిటీ లేదు, పెద్దవాళ్ళు వేరే విషయం, వాళ్ళ మీద చెడు ప్రభావాన్ని సృష్టిస్తున్నాయి. బయట కనపడే సినిమాలు కూడా మన మోరల్ పోలీసింగ్ అని అంటే ఏం చేస్తామండి? ఇప్పుడు మనం మంచి చెప్తాం, నేను కాఫీ టీలు కూడా అలవాట్లేదు, పుట్టిందా తాగలేదు, అది మందుకు దూరంగా ఉంటాను, మిగతా దిక్కుమాల పని దూరంగా, అది వేరే సంగతి. అలానే అందరినీ అనుకోవట్లేదు. మనం చెప్పడానికి డెఫినెట్గా ఇది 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 ఏదైతే ఉందో ఇది ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి టెక్నాలజీ పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఫోన్ల దుర్వినియోగం ఏదైతే అవుతుందో చాలా ప్రమాదకరం అని చెప్పి ఈ డెఫినెట్గా అందరికీ తల్లిదండ్రులు ఒక దృష్టి పెట్టండి, పిల్లలు కూడా ముఖ్యంగా దీని మీద దృష్టి పెట్టాలని కోరుకుంటా ఉన్నాను. సరే, coming back to your same relevant సబ్జెక్టే. ఇవాళ అక్కడ గుడ్లవల్లేరులో పోలీస్ అధికారులు చెప్పిన ప్రకారం కొల్లు రవీంద్ర గారిని వెంటనే పంపించారు ముఖ్యమంత్రి గారు. తర్వాత అధికారులు చెప్పిన ప్రకారం అలాంటి కెమెరాలు ఏం పెట్టడం జరగలేదు. కేవలం అది ఐదుగురు మధ్యన జరిగిన ఒక లవ్వరు, లేకపోతే వాళ్ళు మాట్లాడుకునే semi nude or whatever it maybe, దిక్కుమాల అవన్నీ అవి లీక్ చేసడం జరిగింది. అనేక వీడియోలు తీసుకుంటాం. ఆ తర్వాత ఇంకొక అమ్మాయితో లవ్ ట్రయాంగిల్ ఇవన్నీ ఉంటాయి కదా దిక్కుమాలని అన్ని పెట్టుకుని దీనివల్ల వాళ్ళు వాళ్ళు జలసీతో బయటికి తీసుకొచ్చారు. ఇంకోటి ఏంటంటే 340 వీడియోలు ఉన్నాయని చాలా ఆందోళన చెందుతున్నారు తల్లిదండ్రులు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ బంధువులు కూడా ఆందోళన చెందుతారండి. ఇది ఎంత కన్సర్న్ అండి, గుండె మండిపోతా ఉంటుంది ఒక్కొక్కరికి, చిన్న విషయం కాదు.
అవును.
మళ్ళీ అమ్మాయిని దాటించినట్టు, ఆ అమ్మాయి కూడా behaviour whomever it may be, she may minor or major I don't know, ఇలాగా చేయి మెజర్ అయి ఉంటారు, అది చూపించడం ఇవన్నీ కూడా ఒక విపరీతమైన ప్రయత్నానికి నిదర్శనం. అందువలన ఇమ్మీడియట్గా రెండు విషయాలు, నిజంగా కనుక కెమెరాలు పెట్టారు అని జరిగితే చాలా ఆందోళనకరమైన విషయం, స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవాలి, సామాన్యంగా ఉపేక్షించకూడదు. ఎందుకంటే రేపు పొద్దున్న గోల పెడతారు. ఈ దుర్మార్గాన్ని ఖచ్చితంగా మనం జరిగితే కనుక. కానీ కొంతమంది చెప్తున్నారు అలా వస్తే కనుక పిల్లల యొక్క ఇబ్బంది జరుగుతుందని, లేదని చెప్తున్నారు, కావాలని జరిగినాయి అని. ఎక్కడికి వెళ్ళినా మొత్తం అందరూ ఆధునిక సాంకేతిక వ్యవస్థ చేతిలో ఉంది, పోలీసు వ్యవస్థ చేతిలో ఉంది. చాలా సీరియస్గా దాని మీద డిస్కషన్ చేసి ఒక ఖచ్చిత నిర్ణయానికి వచ్చి అలాంటి జరగదనే అందరూ చెప్తున్నారు. అంటే 1% ఛాన్స్ ఉన్నా సరే లేకుండా అక్కడ ఎంత ఆవేదన ఉంది ఆడపిల్లలకి.
అవును.
లైవ్ వాళ్ళు ఏమనుకుంటున్నారండి, ఈ మన దేశం ఎలాంటి దేశం, విలువలకి విలువనిచ్చే దేశం, ఇలాంటి దుర్మార్గం కొంతమంది చేసేవాళ్ళు ఉంటారు. అలాంటి దాన్ని కాపాడుకోవాలని చెప్పి కోరుతూ వాళ్ళ మీద ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలి. ఇది ఒక గుణపాఠంగా దయచేసి మిగతా వాళ్ళు మీ ప్రేమలో పడండి, ఇన్ఫాచ్యుయేషన్ లవ్వా అది మీ ఇష్టం, కానీ ఇది ఇలాంటి దిక్కుమాలిన కార్యక్రమాలకి రేపెట్టే మనుషులు ఉంటారు. మీరు చూసారు బయట ఫోన్లు వస్తూ ఉంటే కాల్స్లో తీసుకుని అని ట్రాప్లు వేస్తూ ఉండే బ్యాచ్, దిక్కుమాల బ్యాచ్. ఇది స్టూడెంట్లని చేయటం అనేది తోటి స్టూడెంట్స్ దయచేసి గమనించండి. ఇది మీకేదైనా తాత్కాలిక ప్రెజర్ అనుకోవచ్చు, కానీ ఈ దిక్కుమాల కార్యక్రమాలకు ఎవరన్నా రేపొద్దున చేపట్టిన వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చి లోపలించండి. డెఫినెట్గా చెప్తాను, ఒక్కళ్ళు కనుక చెడిపోతే తా చెడ్డ కోతి వనమంతా చెడితేనో బ్యాచ్ కూడా ఉంది. దీని మీద దృష్టి పెట్టుకోవాలి. మహిళల యొక్క ఆత్మగౌరవం నిలబెట్టాలి. అలాంటి చర్యలు ఏమైనా జరిగితే వాళ్ళకు అండ నేను చెప్తున్నానండి, ఏదైతే అక్కడ ఇలాంటి జరిగి ఉంటే మాత్రం చట్టంలో అతిక్రమించిన చట్టంలో ఉన్న అత్యంత కఠిన శిక్ష కూడా వేసి అరికట్టాలి. మిగతా చోట్ల కూడా మహిళా వార్డెన్ల వాళ్ళు కూడా దీని మీద ఒక, అంటే ఈ ఒక్క హాస్టల్ కాదు, ప్రైవేట్ హాస్టల్స్ ఉన్నాయి, అనేక ప్రభుత్వ కళాశాలల హాస్టల్స్ ఉన్నాయి.
అవును
చాలా స్ట్రిక్ట్ నామ్స్ పెట్టి మానిటర్ కూడా పెట్టాల్సింది. అక్కడ కావాలంటే జామర్స్ కూడా పెట్టాలండి. నేను మళ్ళీ చెప్తాను, జామర్ వ్యవస్థ ఉంది, అసెంబ్లీలో పెట్టుకున్నారు మీ సెల్ ఫోన్ జామర్ వ్యవస్థ, మీకు తిట్టుకున్నా మిగతా లేకుండా అలా వ్యవస్థ పెట్టాలండి. వాళ్ళని కాపాడాలి. వాళ్ళ మహిళల పట్ల మనకు సానుకూల వైఖరి ఉండాలి. వాళ్ళని ఖచ్చితంగా కాపాడిన సమాజం అంతా ఏకం వాళ్ళని కోరుకుందాం.
సార్, అంటే ఇప్పుడు చదువుకోలేని వాళ్ళు, చదువు లేని వాళ్ళు ఈ విధంగా ఇలాంటి ట్రాప్స్ లో పడటం, ఇలాంటి వీడియో కాల్స్ చేస్తున్నారు అంటే అది ఒక ఎత్తు. ఓకే, వాళ్ళకి నెక్స్ట్ ఏం జరుగుద్దనే అవగాహన లేదు అని మనం అనుకోవచ్చు. కానీ చదువుకుంటున్న పిల్లలు, బయట మెచ్యూరిటీ ఉన్న పిల్లలు, బయట ప్రపంచంలో ఏం జరుగుతుందన్న తెలిసిన పిల్లలే ఈ విధంగా చేస్తున్నారు అంటే అసలు వాళ్ళని ఏమనాలి? అంటే వాళ్ళ చదువులను అనాలా, వాళ్ళ తల్లిదండ్రులను అనాలా, లేదా పిల్లల్ని అనాలా, ఏంటి అసలు?
మీకు చెప్పాను కదా ఇందాక, డెఫినెట్గా తల్లిదండ్రులు అందరూ కూడా బాధ్యులు అవుతారు. కానీ ఒకటి చెప్తున్నారు, మీరు వాళ్ళని అంటున్నారు స్టూడెంట్స్ని, అధికారులు మిగతా వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఇలాంటి ట్రాపులు పడిపోతే పాపం ఆ పిల్లలు ఏంది, పైగా లవ్ ఒకటి అటాచ్మెంట్, ఇది ప్రొఫెషనల్ దిక్కుమాలితనం అండి. అదేమో లవ్ ట్రాప్ అనమాట అది. దయచేసి లేకపోతే ప్రతి ఆడపిల్ల మగపిల్లవాడు, ఆడపిల్ల ఒక్కళ్ళు అంటలేదు, మగపిల్లవాళ్ళు, ఇది ఒక్కటే మహిళల కనే ప్రశ్న కాదండి. మహిళలు జాగ్రత్తగా ఉంచమని చెప్తాం, మగపిల్లలు కూడా చెప్పాలి. ఇదే రేపొద్దున మీ ఇంట్లో మీ తల్లి, తర్వాత మీ కాబోయే భార్య, తర్వాత చెల్లి, వీళ్ళు కూడా మహిళలను గుర్తుంచుకోవాలి. వీళ్ళు ఎవరు అనుకుంటున్నారు? నేను ఒక మహిళనే తప్పుపడుతుంది తప్పండి. ఖచ్చితంగా దీని కార్యక్రమాలు చేపట్టింది ఎవరు? అబ్బాయిలే కదా. ఎప్పుడో కోటికి మంది ఒక అమ్మాయిలో ఇనిషియేషన్ ఉంటుంది, కానీ వాళ్ళ మీద కూడా స్ట్రిక్ట్ చర్య తీసుకోవాలి. పిల్లల్ని తల్లిదండ్రులు పెంచే వైఖరిలో అందరిని నేను అంటలేదండి, ఎవరైతే ఖచ్చితమైన మార్పు రావాలి డెఫినెట్గా మగపిల్లలకు కూడా ఇలా చేపట్టే వాళ్ళకి, మిగతా వాళ్ళని అనట్లేదు, వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ ఖచ్చితంగా ఉండాల్సింది. చాలా సీరియస్ కౌన్సిలింగ్ ఉండాలి. ఈ టెక్నాలజీని దుర్వినియోగం చేసేదానికి ఇలాంటి దిక్కుమాలిన పనులు జరుగుతూ ఉంటాయి. దాని మీద కూడా మానిటరింగ్ ఉండాలి.
Okay, right, thank you so much sir.
నమస్కారం. నమస్కారం.